హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు మా గులాబీ చెట్లు చూపిస్తూ నేను ఎలా కేర్ తీసుకున్నానో ఒకసారి చూపిస్తాను చూడండి. దీన్ని 20 లీటర్ల బకెట్లో పెట్టాను. ఇది 2 ఇయర్స్ మొక్క అన్నమాట. చాలా బాగా పూలు పూస్తుంది. ఎప్పుడు ఒక 5-6 పూలు అయితే ఎప్పుడు పూస్తూనే ఉంటుంది. చూడండి, ఇది నేను అక్టోబర్లో ప్రూన్ చేయాల్సింది నవంబర్ లాస్ట్ వీక్లో ప్రూన్ చేశాను. అయినా కానీ చాలా బాగా వచ్చింది. దీనికి మొదట కేర్ తీసుకోవాల్సింది మట్టి మిశ్రమము. ఎప్పుడైనా కూడా లూజ్ సాయిల్ ఉండాలి. మనం మట్టి, ఇసుక, కంపోస్ట్, మనం ఏ కంపోస్ట్ వేస్తామో ఆ కంపోస్ట్ అంతే, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు. కోకోపీట్ మాత్రం అసలే తీసుకోవద్దు. ఎందుకంటే కోకోపీట్ ఉన్నదంటే దీంట్లో మాయిశ్చర్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీంట్లో మనకి ఎంత తేమ ఉన్నదో తెలవక చాలా మంది కోకోపీట్ కలుపుతారు లూజ్ సాయిల్ కోసమని. కానీ దీనికి ఎప్పుడైనా కానీ వాటర్ ఎప్పటికప్పుడు డ్రైన్ అయిపోతూ ఉండాలి. చూడండి సాయిల్ ఎలా ఉంటుందో చూడండి, ఎలాగ ఉండాలి. ఎప్పుడైనా ఎంత లోతు తీసినా కూడా ఇలాగా రావాలి. కానీ కోకోపీట్ ఉండకూడదు. ఇలాగా లైట్ డ్రైగా ఉండాలి. అసలు వాటర్ ఉందా లేదా అన్నట్టు ఉండాలి, తేమగా ఉండాలి. అలా ఉంటే సరిపోతుంది. మనం కోకోపీట్ వేసామనుకో దీంట్లో ఎంత తేమ ఉన్నదో కూడా మనకు తెలవదు. ఒక్కొక్కళ్ళు 2-3 రోజులు వాటర్ ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదనుకుంటారు. కానీ దీనికి రెగ్యులర్గా వాటర్ ఇవ్వాలి. రోజుకు ఒక్కసారైనా వాటర్ ఇవ్వాలి. కానీ అది మట్టి తడిచేంతవరకే ఇవ్వాలి, కుండీ దాటి బయటికి రాకూడదు. అలాగా ఇవ్వాలి. దీనికి ప్రూన్ చేసిన తర్వాత మాత్రం కొంచెం మంచి ఎరువులు ఇస్తే మాత్రం చక్కగా ఇలాగా వచ్చేస్తుంది. దీని ఫెర్టిలైజర్ విషయానికి వస్తే మాత్రం నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అనేది ఎక్కువగా కావాలి. ఎక్కువగా ఇచ్చినట్టయితే మాత్రం నైట్రోజన్ ఎక్కువగా ఉంటేనే ఆకులు ఇలా గ్రీన్గా లష్గా ఉంటాయి. లేకపోతే మాత్రం ఇది పేలిపోయినట్టు అయితే తెల్లగా అయిపోతాయి. మనం ఈ ఆకులను బట్టే ఇది ఆ మొక్క అనే బలంగా ఉన్నదా లేదా, హెల్తీగా ఉన్నదా లేదా అనేది తెలిసిపోతుంది. మనం నైట్రోజన్ కావాలంటే వర్మి కంపోస్ట్ కానీ, కౌ మెన్యూర్ కానీ, కిచెన్ వేస్ట్ కానీ ఇవ్వచ్చు. దానివల్ల దీనికి నైట్రోజన్ రిచ్గా దొరికిద్ది. పొటాష్ కోసము, ఫాస్ఫరస్ కోసం అయితే మనం బనానా పీల్స్, ఆలు పీల్స్ ఇలాంటివన్నీ కూడా డ్రై చేసి పౌడర్ ఇవ్వచ్చు. లేకపోతే వాటర్లో 2 డేస్ అయినా కానీ ఉంచి ఇవ్వచ్చు. ఇలా ఇచ్చినట్టయితే మాత్రం దీనికి పూలు పూస్తాయి. అందరూ ఎక్కువగా కిచెన్ వేస్ట్ లేకపోతే కంపోస్ట్ ఇచ్చేసి ఊరుకుంటారు. కానీ దీనికి కావాల్సిన అన్ని విటమిన్స్ దీనికి ఇస్తేనే ఇది బాగా పనిచేస్తుంది. మొక్క ఎదుగుదల ఉంటుంది, ఫ్లవరింగ్ కూడా బాగా కనపడిద్ది. ఏదో ఒకటి ఇచ్చి వదిలేసామంటే మాత్రం ఫ్లవరింగ్ అయితే రాదు.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఫ్లవర్ మాత్రం. మనం ఇంట్లో ఇవ్వవలసిన ఫెర్టిలైజర్స్ అయితే మాత్రం కిచెన్ వేస్ట్ ఇవ్వచ్చు, మనం బనానా పీల్స్ ఇవ్వచ్చు, ఆలు పీల్స్ ఇవ్వచ్చు. ఇలాంటివన్నీ ఇస్తే దీనికి సరిపోతుంది. అదే మనం బయట కొనుక్కొచ్చి అంటే మాత్రం బోన్ మీల్ కూడా దీనికి బాగా పనిచేస్తుంది. కాల్షియం ఎక్కువ ఇచ్చినట్టయితే ఫ్లవర్స్ బాగా వస్తాయి. అలా కూడా బోన్ మీల్ బయట నుంచి ఇవ్వచ్చు. పొటాష్ కోసం మాత్రం బూడిద, మన కట్టె బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద తీసుకొచ్చైనా కానీ పైన చల్లొచ్చు. వాటర్లో ఒక 2 డేస్ నానబెట్టేసేసి దాన్ని ఆ లిక్విడ్ చెట్టుకి ఇచ్చినట్టయితే దీనికి పొటాష్ సప్లిమెంట్ అనేది బాగా అందిద్ది. అలాగైనా ఇవ్వచ్చు. చక్కగా మన ఇంట్లో వంటింట్లో దొరికే వాటితోటే మనం ఈ మొక్కలను అయితే ఈజీగా పెంచుకోవచ్చు. దీనికి అప్పుడప్పుడు ఏదైనా పెస్ట్ వస్తుంది అనుకుంటే మాత్రం తప్పనిసరిగా వారానికి 10 రోజులకు ఒకసారి వేప నూనె మాత్రం స్ప్రే చేయాలి. ఒకవేళ ఏదన్నా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పురుగు వచ్చి తినేసింది. ఇలాంటి ఏదన్నా వచ్చినప్పుడు కొంచెం బేకింగ్ సోడా, 1 లీటర్ నీళ్ళల్లో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసి స్ప్రే చేసి ఒక హాఫ్ డేనే ఉంచాలి, లేదా ఒక ఫుల్ డే ఉంచాలి. నైట్ ఈవినింగ్ టైంలో కొట్టామనుకోండి, ఆ నైట్ నుంచి మార్నింగ్ మళ్ళీ వాటర్ స్ప్రే చేసేయాలి. మామూలు వాటర్ మంచినీళ్ళతోటి స్ప్రే చేయాలి. లేకపోతే బేకింగ్ సోడా ఎఫెక్ట్ కూడా చెట్టు మీద బాగా పడిద్ది. అందుకని అలా కొట్టినట్టయితే ఏదన్నా పురుగు, ఫంగస్, చీడ ఏదన్నా ఉన్నా కూడా పోతాయి. నా చెట్టుకైతే ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేదు, చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, నేను వీటికి అప్పుడప్పుడు కొన్ని liqvied fertilizers ఇస్తూ ఉంటాను. సీవీడ్ ఫర్టిలైజర్ ఎక్కువగా ఇస్తాను. గ్రాన్యూల్స్ కూడా నేను 10 రోజులకు ఒక్కసారి దీంట్లో ఒక 5-6 గ్రాన్యూల్స్ వేస్తాను. తర్వాత liqvied fertilizer liquid రూపంలో కూడా సీవీడ్ ఫర్టిలైజర్ ఇస్తాను. చూడండి, ఇప్పుడు నేను దీనికి పొటాష్, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే ఐరన్ రిచ్గా ఉండేది ఒక లిక్విడ్ తయారు చేశాను, చూపిస్తాను రండి. చూడండి చెట్లన్నీ ఎలా ఉన్నాయి. మనము ఇంట్లో చేసుకున్న ఇటువంటి లిక్విడ్స్ ఇచ్చినా కూడా చాలా బాగా పూలు పోస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చూడండి, ఇది ఈ నీళ్ళల్లో 1 లీటర్ నీళ్ళల్లో అరటి తొక్కలు నానబెట్టాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ టీ పొడి వేసాను. టీ పొడి వేసి దీన్ని నానబెట్టాను. Banana peel fertilizer ఇది. ఈ బనానాస్ మన ఇంట్లో రెగ్యులర్గా ఎప్పుడు వాడుతూనే ఉంటాం. వీటిని ఇలాగా తొక్క తీసిన వెంటనే వీటిని నానబెట్టుకోవాలా. నిన్న నానబెట్టానండి. దీంట్లో ఒక స్పూను టీ పొడి కూడా వేశాను. అలాగే ఇప్పుడు బెల్లం చూడండి, బెల్లం ఈ మాత్రం చాలు. అలాగా కలుపుకొని వీటిని కొంచెం మొత్తం కలిసేటట్టుగా చేసుకుని ఇది ఇలా తయారైంది మిశ్రమం. మనం బనానా పీల్స్లో పొటాష్, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది. టీ పొడిలో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. అది అలాగే ఫ్లవర్స్ బ్లూమింగ్ చాలా బాగా వచ్చేటట్టుగా చేస్తుంది టీ పొడి. ఇప్పుడు దీన్ని మనం దీంట్లో కలిపేస్తాం. చూడండి, దగ్గరకు వచ్చి చూపించాలి.
ఏవి రాకుండా.
5 లీటర్ల వాటర్లో కలిపాను. దీంట్లో ఇప్పుడు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, ఐరన్ అన్ని రకాల మైక్రో న్యూట్రిషన్స్ కూడా దీంట్లో ఉన్నాయి. ఈ న్యూట్రిషన్స్ అన్నీ చెట్టును బాగా పెరగటానికి, ఫ్లవరింగ్ బాగా రావటానికి సహాయపడతాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇవి చెట్లకిద్దాము. ఇదిగోండి, ఇలాగా కొంచెం కొంచెం ఇస్తే సరిపోతాయి. ఇలాగా ఇలాగా అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. చూశారు కదా, మనం రెగ్యులర్గా ఇచ్చే కిచెన్ వేస్టే కాకుండా ఇలాగా అప్పుడప్పుడు అన్ని రకాలు ఉండే విటమిన్స్, మైక్రో న్యూట్రిషన్స్ ఉండేలాగా మనం అన్ని కనుక మన చెట్లకు ప్రొవైడ్ చేసినట్టయితే ఇంత చక్కటి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం ఎప్పుడు మనం ఆలు పీల్స్ తోటి కానీ ఇలా బనానా పీల్స్ తోటి కానీ ఏది వృధా పోకుండా మన కిచెన్ వేస్ట్లో వచ్చేయి ఇలాగ మనం జ్యూసులాగా చేసి ఒక్కరోజు ఒక నైట్ ఉంచితే చాలు. లేకపోతే 4 అవర్స్ అయినా కానీ మనం ఇలాగ వాటర్లో నాననిచ్చి చెట్లకు వేసినట్టయితే మంచి పొటాష్, ఫాస్ఫరస్, ఐరన్ అన్నీ దొరుకుతాయి. మొక్కకు చక్కగా ఇలాగ హెల్దీగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.